శ్రోతలందరికీ అందిస్తున్న కార్యక్రమం పాటల వెన్నెల సిరివెన్నెల. తెలుగు సినిమా సాహిత్యంపై సిరివెన్నెలలు కురిపించిన కలం అమావాస్య అయింది. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి అన్న సాహితీకారుడు కాలం కత్తికి తలదించక తప్పలేదు. చిన్న అనారోగ్యమే అనుకున్నారు అంతా. కానీ అది ఆయువుని తీసేంత పెద్దదని ఈ క్షణం వరకు ఎవరికీ తెలియలేదు. 2 రోజుల క్రితం శ్వాస సంబంధిత సమస్యలతో బాధపడుతూ సికింద్రాబాద్ ఆసుపత్రిలో చేరారు. డాక్టర్లు ఆయన ప్రాణాలు కాపాడేందుకు శతవిధాలా ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. సిరివెన్నెలలో వాడుకున్న అక్షరాలపై అమావాస్య చీకట్లు అలముకున్నాయి. అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వరాజ్యమందామా అంటూ సమాజాన్ని నిగ్గదీసిన యోచన ఋషి శాశ్వతంగా సెలవు తీసుకున్నారు. 3.5 దశాబ్దాల పాటు తన అక్షరాస్త్రాలతో సామాజిక రుగ్మతలను చెండాడిన కలం యోధుడు కన్నుమూశారు. అభ్యుదయాన్ని జాలువార్చి, ఆశావాదాన్ని రంగరించి, చైతన్యాన్ని ప్రోది చేసి కుర్రకారుపై చిలిపి ప్రేమలను చిలకరించిన సీతారామశాస్త్రి సిర శాశ్వతంగా ఇంకిపోయింది. చుక్కల్లారా చూపుల్లారా ఎక్కడమ్మా జాబిలి అంటూ నింగి కెగిసిపోయింది. నటరాజస్వామి జటాజూటిలోకి చేరకుంటే విరుచుకుపడు సురగంగకు విలువే ఉంది అంటూ కళ చాలనం చేసిన సాహితీ శిఖరం ఒరిగిపోయింది. ఘల్లు ఘల్లు ఘల్లుమంటూ మెరుపల్లే తుళ్ళిన పదాలు ఝల్లు ఝల్లున ఉప్పొంగిన జన హృదయాలకు తీరని శోకం మిగిల్చింది. తెలుగు సినిమా సాహిత్యానికి ఓ ఆత్రేయ, ఓ ఆరుద్ర, ఓ వేటూరి అని చెప్పుకున్న వాళ్లం ఇక సిరివెన్నెల అని చెప్పుకోవాల్సి రావడం దురదృష్టం. మరణం ఎవరికైనా అనివార్యమే. కానీ కొన్ని మరణాలు లక్షల హృదయాలను వేదనకి గురిచేస్తూ ఉంటాయి. అలాంటి వేదనను అభిమానులకు మిగిల్చిన ఆ సాహితీ సిరివెన్నెల ఈ గాలి, ఈ నేల, ఈ ఊరిని వదిలి దివికేగింది. తెలుగు సినిమా ఒక్కో దిగ్గజాన్ని కోల్పోతోంది. బాలసుబ్రహ్మణ్యం వెళ్లిపోయి ఏడాది కాకుండానే ఇప్పుడు సిరివెన్నెల తన పాటలకు గాత్రంతో ప్రాణం పోసిన గళంచెంతకే కలం వెళ్లిపోయింది. తెలుగు సినిమా సాహిత్యంలో సిరివెన్నెలది ప్రత్యేక స్థానం. సినిమా పాటలతో లక్షలాది మస్తిష్కాలను వెలిగించిన కలం ఆయనది. ద్వంద్వార్థాల పదాలను దరిచేరనీయక సినీ సమాజహితంగా సాగిన కలం ఆయనది. అలాంటి కలం శాశ్వతంగా ఆగిపోయిందనే మాట హృదయాలని మెలిపెడుతూ కనుకొలను కట్టలు తెంచుకుని కన్నీటి ప్రవాహం అయిన క్షణం ఇది. సినీ సాహిత్యంలో సిరివెన్నెలై ఉదయించాడు. విధాత తలపున ప్రభవించిన ఆ అక్షరం ఆనలమైన భావాల వేదికగా తెలుగు సినిమా సాహిత్యాన్ని సుసంపన్నం చేసింది. అద్వైతం నుంచి రొమాన్స్ వరకు, మేల్కొల్పు నుంచి హెచ్చరికల వరకు ఆ అక్షరాలు పలకని భావం లేదు, చెప్పని సందేశం లేదు. నిద్రపోతున్న సమాజాన్ని నిగ్గదీసి అడిగాయి.
సురాజ్యం కాలేని స్వరాజ్య కాంక్షను హేళన చేశాయి. తోడులేని నడక ఎడారిపాలే అని తేల్చివేశాయి. సంతోషమే సగం బలమని పాటల పల్లకీపై రారాజులా ఊరేగిన అక్షరాలు సిరివెన్నెల సీతారామశాస్త్రివి. అడవి కాచిన వెన్నెల అన్న సామెతని వెన్నెల దీపం కొందరిదా, అడవిని సైతం వెలుగు కదా అంటూ మార్చిన చమత్కారం ఆయన సొంతం. ఇదే సీతారామశాస్త్రి ప్రత్యేకత. మనకు తెలిసిందే అయినా మన ఊహలకు తనదైన శైలిలో అక్షర రూపమిచ్చి అబ్బురపరుస్తాడు. వాడుక మాటల నుంచి ఛందస్సు గీతాల వరకు అతి సునాయాసంగా మార్చడం సీతారామశాస్త్రి స్టైల్. కె విశ్వనాథ్ వల్ల వెలుగులోకి వచ్చిన సీతారామశాస్త్రి సిరివెన్నెల సినిమాలో అన్ని పాటలు హిట్ అయ్యాయి కాబట్టే ఈజీగా సినీ రంగంలో స్థిరపడ్డారు అనుకుంటారు. కానీ సిరివెన్నెల తర్వాత వచ్చిన అవకాశాలను ఆయన ఉపయోగించుకోలేకపోయారు. ఈయన సిరివెన్నెల లాంటి వాటికి తప్ప కమర్షియల్ సినిమాలకు పనికిరాడనే పేరు వచ్చేసింది. సరిగ్గా అప్పుడే దర్శకుడు వంశీ సిరివెన్నెల టాలెంట్ను పసిగట్టారు. ఆయనలోని గొప్ప సాహిత్యాన్ని తెలుగువారికి అందించే పని పెట్టారు. సీతారామశాస్త్రిలో వాణిజ్యపరంగానే రాణిస్తూనే కవితాత్మను వదలని లక్షణాన్ని గమనించారు వంశీ. దాంతో ఆయనకి కమర్షియల్ బాణి అలవాటు చేశారు. అలా వచ్చిందే లేడీస్ టైలర్. ఇక వేటూరిలా అలవోకగా రాయలేని ఇబ్బందికి ఓ చిట్కాని కనిపెట్టి పరిష్కరించుకున్నారు. అదే ఈవినింగ్ సిట్టింగ్స్. సాయంత్రం సందర్భం చెప్పించుకుంటే రాత్రంతా టైం వస్తుందని కనిపెట్టారాయన. అలా సీతారామశాస్త్రి హిట్ అయ్యారు. కాస్త ఆలస్యం అయినా శాస్త్రిగారి కలం వెండి తెరపై విహరించింది. సందర్భానికి తగ్గట్టుగా పాటలు రాయాలి, ఆ సందర్భం ఏదైనా సాహిత్యం విరబూయాలి అనుకునే నైజం అయినది. అందుకే నమ్మకు నమ్మకు ఈరేయిని అంటూ హెచ్చరికలు చేశారు. జామురాతిరి జాబిలమ్మలా జోలపాడారు. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు అంటూ సుందర స్వప్న లోకాన్ని కలగనమన్నారు. తెల్లారింది లెగండో అంటూ ఆయన కలమే కాదు, గళాన్ని వినిపించిన తీరు ఎంతో ఆకట్టుకుంది. కళ్ళు సినిమా కోసం సీతారామశాస్త్రి తొలిసారిగా పాడిన ఈ పాట గొంతులు తిరిగిన గాయకుడు పాడినట్టే ఉంటుంది. సిరివెన్నెల కలానికి బలమెక్కువ. అది అగ్నిధారలు కురిపిస్తుంది, అమృత వాక్కులు అందిస్తుంది, సమాజాన్ని జాగృతమూ చేస్తుంది, నిస్సహాయతలో దారి చూపుతుంది. మంగళసూత్రం అంగడి సరుకాని అత్యాశ కలిగిన ఆడవారికి ఎలా ఉద్బోధిస్తాడో, మగాడి స్పర్శతోనే శీలం పోతోందంటే ఇల్లాలు కూడా పతివ్రత కాదు కదా అంటూ తనదైన శైలిలో సమాజాన్ని ప్రశ్నిస్తారు. ఇలాంటి ప్రత్యేకతలు ఆ పాళీలో ఎన్నో ఉన్నాయి. అందుకే సీతారామశాస్త్రి అంటే సినీ వినీలాకాశంలో కృష్ణపక్షం లేని సిరివెన్నెల.
అలాగే సినిమా కవుల్ని చాలామంది తక్కువగా భావిస్తారు. సినిమా కవి మామూలు కవి కంటే గొప్పవాడు. పాత్రలోకి ప్రవేశించి పాత్రతో అనిపించగలడు. అయినా సినిమాకి కావ్య గౌరవం, సినీ పాటకి సాహిత్య గౌరవం రావడం లేదు అంటూ ఎన్నో సందర్భాల్లో ఆవేదన వ్యక్తం చేశారు సిరివెన్నెల. నిజమే, సినిమాలు చూసి ఎంతో వినోదాన్ని పొందిన సినిమా వాళ్లంటే మాత్రం ఎక్కడో చిన్న చూపు కలిగి ఉంటారు కదా కొందరు. మనిషి మనసులోని భావాలు, ఆలోచనలు బట్టే చుట్టూ ఉన్న పరిస్థితులు మారతాయి. ఈ సత్యాన్ని తెలిపేలా సీతారామశాస్త్రి ఎంతవరకు, ఎందుకొరకు ఇంత పరుగు అని అడక్కు అంటూ జీవన గమనాన్ని ప్రేమించమంటాడు. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి అంటూ నిరంతర ప్రయత్నంతో నిరాశకే నిరాశ పుట్టించి గెలుపు తలుపు తెరుచుకునే విధంగా చెయ్యొచ్చనే ప్రోత్సాహం అందిస్తాడు సిరివెన్నెల. సీతారామశాస్త్రి జగమంతా తన కుటుంబమన్న తాత్వికుడు. ఆకాశంలో ఆశల హరివిల్లును చూసిన స్వాప్నికుడు. సిగ్గులేని జనాన్ని నిగ్గదీసినవాడు. బోసి నోటి తాత కీర్తిని భగవద్గీతగా వినిపించినవాడు. పూల బాలలకేలా మూణ్నాళ్ల ఆయువుని శివుడితోనే నిష్ఠూరవాడిన ప్రకృతి ప్రేమికుడు. చంద్రుల్లో ఉండే కుందేటిని నేలకి దింపిన భావుకుడు. అలాగే సముద్రాన్ని కన్నె పిల్ల కన్నుల్లో కన్నీటి అలలుగా మార్చినా నేనని నీవని వేరుగా లేవని అంటూ యువ హృదయాల్ని ఊయలు లూపినా అది సిరివెన్నెలకే చెల్లింది. చక్రవర్తికి వీధి భిక్షగత్తెకు బంధువంది మనీమనీ అనడం ఎంత అవగాహనతో కూడిన ప్రయోగం. భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తగా మారకు బ్యాచులరు అంటూ ఫన్నీగానే చెప్పినా ర్యాంకులు కాదని చెబుతూ బోడి చదువులు వేస్టు, నీ బుర్రంతా బోంచేస్తూ అనడం శాస్త్రిగారి కలానికే చెల్లింది. సాహిత్యం విలువ తెలిసిన చోట సీతారామశాస్త్రి కలం పరుగులు పెడుతుంది. తనకే సొంతమైన అనేక భావాలను వెండితెర వేదికగా విరజిమ్ముతుంది. అలాంటి చోటు తనకు కె విశ్వనాథ్ చెంత కాస్త ఎక్కువగా దొరికింది. కె విశ్వనాథ్, బాలసుబ్రహ్మణ్యం, సీతారామశాస్త్రి చేసిన సాహితీ సేద్యం తెలుగు సీమకు మాత్రమే దొరికిన ఓ వరం. పాట నాకు ఇష్టమై రాసుకుంటాను. నిర్మాత దర్శకులకు నచ్చింది కాబట్టి తీసుకుంటున్నారు. వాళ్లకు నచ్చినట్లు రాయడం అంటే నేను రాజీపడ్డానని కాదు. నాకు పూర్తిగా సంతృప్తి చెందినప్పుడే పాట బయటకు వస్తుంది అనేవారు సీతారామశాస్త్రి. అంతేకాదు, సినిమా పాటలు అన్ని రకాల శ్రోతలు వినేవి. వాటిని విన్నవారు ప్రభావితం కావచ్చు, కాకపోవచ్చు. కానీ నా పాట సమాజంలో చెడు ప్రభావాన్ని మాత్రం చూపకూడదు. ఏ రకంగానూ ఎవరి ఆత్మస్థైర్యాన్ని, మనోనిబ్బరాన్ని దెబ్బతీయకూడదు. నా పాట సమాజంలో ఆశావహ దృక్పథాన్ని పెంపొందించాలే తప్ప నిరాశావాదాన్ని తీసుకురాకూడదు అన్నది ఆయన సిద్ధాంతం.
ఆ సిద్ధాంతాన్నే ఆఖరి పాట వరకు పాటించారు. రవళించే రాగాలకు కమనీయపు రూపమిచ్చి, సంగీతపు సంద్రానికి ఉప్పెనలా పొంగునిచ్చి, చిన్ని పూరేకులాంటి పాటకు చిరు చినుకులా ప్రాణమిచ్చి, అలసిపోని అలలాగా కరిగిపోని కలలాగా నిలిచి ఎన్నో హృదయాలను గెలిచిన కలం సీతారామశాస్త్రిది. అందుకే ఆయనకు పద్మశ్రీ వచ్చినప్పుడు పద్మశ్రీకే సిరివెన్నెల వచ్చిందన్నాం మనమంతా. మళ్ళీ కొత్త పాటలేం రాకపోయినా పాట అనే పదం ఉన్నంతవరకు సీతారామశాస్త్రి పంచిన పాటల పాదాలు శాశ్వతంగా నిలిచే ఉంటాయి.